ఓం సాయిరాం. బాలల శ్రీ సాయి లీలామృతము. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. గురుస్తుతి. గురుస్తుతి అంటే ఏమిటో తెలుసా? గురువు చేసిన లీలలను, ఆయన గొప్పతనాన్ని కీర్తించడమే గురుస్తుతి. పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారు గురుస్తుతి చేస్తూ సమర్థ సాయినాథుడు ఆయనకు ఎంత మేలు చేశారో ఇలా చెప్పారు. మాస్టర్ గారికి వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి భాస్కరాచార్య అంటే చాలా ఇష్టం. ఆ బాబుని విడిచిపెట్టి ఆయన ఒక్క క్షణం కూడా ఉండలేకపోయేవారు. సరిగ్గా మాస్టర్ గారి ఉపనయనం జరుగుతుండగా ఆ బాబు చనిపోయాడు. అప్పుడు ఆయనకు ఎంతో బాధ కలిగింది. అసలు చనిపోవడం అంటే ఏమిటి? అందరూ ఏదో ఒక రోజు చనిపోవాలా అని ఆలోచించడం మొదలుపెట్టారు. అప్పటికే మాస్టర్ గారికి 16 సంవత్సరాలు. అప్పటికే ఆయన చాలా పుస్తకాలు చదివారు. ఆ విజ్ఞానంతో ఆయన ఎన్నో సంవత్సరాలు ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా ఉండగా ఒకరోజు మాస్టర్ గారిని వాళ్ళ అన్నయ్య షిరిడీకి తోడుగా తీసుకువెళ్లారు. అక్కడ బాబా సమాధిని మాస్టర్ గారు చూశారు. అందులో ఉన్న బాబా శరీరం ఎంతగా కుళ్ళి కంపు కొడుతూ ఉంటుందో అనిపించి ఆయనకు కడుపులో తిప్పింది. వెంటనే తన గదికి వెళ్లి పడుకున్నారు. కానీ మర్నాడు పొద్దున్నే బాబా విగ్రహాన్ని చూడాలనిపించింది. కనుక సమాధి మందిరానికి వెళ్లారు. బాబా కళ్ళల్లోకి చూశారు. అంతే, బాబానే భగవంతుడని అర్థమయ్యింది. బాబానే అంతటా నిండి ఉన్నట్లు అనుభవమైంది. అది చాలా గొప్ప అనుభవం. అప్పటి నుంచి మాస్టర్ గారికి అయ్యో, బాబాను శరీరంతో ఉన్నప్పుడు చూస్తే ఎంత బాగుండేది అనిపించింది. కనీసం బాబా లాంటి వారు ఎవరైనా ఉంటే దర్శనం చేయించమని బాబానే ప్రార్థించారు మాస్టర్ గారు. బాబా దయ వల్ల ఆనందమాయి అమ్మ, పుండి స్వామి చివటం అమ్మ మొదలైన ఎంతోమంది మహాత్ముల దర్శనం చేసుకున్నారు మాస్టర్ గారు. బాబా తనను శిష్యునిగా స్వీకరించాలని మాస్టర్ గారికి బలంగా అనిపించింది. కనుక శ్రీ గురుచరిత్ర పారాయణ చేశారు మాస్టర్ గారు. ఒకరోజు కలలో బాబా కనిపించి మాస్టర్ గారిని శిష్యునిగా అంగీకరించారు. ఇక అప్పటి నుంచి మాస్టర్ గారికి ఏ లోటు లేకుండా చూసుకున్నారు బాబా. అంత గొప్పవారైన బాబా గురించి అందరికీ చెప్పాలనిపించింది మాస్టర్ గారికి. కాబట్టి శ్రీ సాయి లీలామృతం వ్రాసారు. మనం కూడా మాస్టర్ గారు శ్రీ సాయి లీలామృతంలో వ్రాసిన కొన్ని లీలలను చెప్పుకుందాము. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.